గణపతి వినాయకుడు కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం నాలుగు యుగాలు అయింది గణేష ప్రతిష్ఠ చేసి. అంటే కొండ దిగువ, ఆ కొండ దిగువ త్రిపురాసురుడు అనే రాక్షసుడు, ఆ త్రిపురాసురుని సంహారానికి కోసరంగానే ఆ వినాయకుని శాలిగ్రామంతో ఆ గణపతిని సృష్టి చేసిన దానికి ప్రతిష్ఠ చేసి, సృష్టి చేసి ప్రతిష్ఠ చేసింది త్రిమూర్తులు. కాబట్టి ఈ జాగాకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడి కొండ దిగువ ప్రతిష్ఠ చేసిన దానికి ఈ స్థానానికి కూటాద్రి అని పేరు. అంటే కురుడమల కాదు, తప్పు. ఆద్రి అంటే కొండ, కొండ దిగువ త్రిమూర్తులు కలిసి ప్రతిష్ఠ కాబట్టి కూటాద్రి. ఏం సార్? రెండోది కూడుమలై, కురుడమల కాదు, కూడుమలై. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడి కొండ దిగువ ప్రతిష్ఠ చేసిన దానికి కూటాద్రి, కూడుమలై రెండు పేర్లు ఉంది. దాని నోట్లో ఇప్పుడు జనాలు ఆడ భాషతో కూడుమలై అని చెప్తారు. కూడు అనే అపార్థం. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహారానికి కోసరంగా త్రిమూర్తులు అంటే రాములు వచ్చి గణపతికి పూజ చేస్తున్నారు. త్రేతాయుగంలో త్రిమూర్తులు, ద్వాపరయుగంలో త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, ద్వాపరయుగం కృష్ణావతారం పాండవులు వచ్చి పూజ చేస్తున్నారు. వాటికి వినాయకుడు ప్రతిష్ఠ చేసిండేది కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం. ఏం సార్? నాలుగు యుగాలు ఇంకా గణపతికి దేవస్థానం లేదు. అంటే వినాయక స్వామి ప్రతి ఒక్క యుగములోనూ స్వామి కొండ దిగువ బయల్లో ఉండంట స్వామి. అంటే బయల్లో ఉన్నప్పుడు ఆ వినాయక స్వామికి వర్షం పడితే అంటే స్వామి వేసి వర్షం పడతా ఉంది అని చెప్పి, అంటే ఎండ స్వామి మీద పడకుండా చుట్టూ ఎండ పడతా ఉన్నప్పుడు మన కలియుగం పుట్టినాక 18 ప్రజలు వినాయకుని చూసి వీళ్ళందరూ పోయి దేవస్థానం కట్టాకే ఎవరికి చెప్పినారంటే విజయనగర ఆస్థాన కృష్ణదేవరాయలు. అప్పుడు కలియుగంలో కృష్ణదేవరాయలు వచ్చి వినాయకుని చూసి హోమాలు యాగాలు చేసి కలియుగంలో దేవస్థానం కట్టి, అట దేవస్థానం కట్టిండేది 650 ఏండ్లు. వినాయక స్వామి ప్రతిష్ఠ చేసిండేది 4 యుగాలు. కాబట్టి ఆ వినాయక శాలిగ్రామ శిల. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వర ముగ్గురు కూడి కలిసి ప్రతిష్ఠ చేసిన దానికి కూటాద్రి అంటే కూడుమలై అని పేరు ఈ స్థానానికి. అదే జనాలు ఆడ భాషతో కూడుమలై అయిపోయింది.
ఈ దేవస్థానం స్వామి ఈశ్వరుడు.
లోగా శివుడు వచ్చి కౌండిన్య మహర్షి ప్రతిష్ఠ చేసింది శివుడు.
ఆ కౌండిన్య మహర్షి ప్రతిష్ఠ చేసిండేది 1332 ఏండ్లు అయింది. అంటే కౌండిన్య నది మన కొండలోనే పుడుతుంది, మీకు తెలుసు. కౌండిన్య ఆశ్రమం కొండలో ఉంది. ఆ ఋషులు ప్రతిష్ఠ చేసింది. అంటే ఈ స్వామిని గణపతి శివుని ఎవరు ప్రతిష్ఠ చేస్తే, ప్రతిష్ఠ చేసినాక కౌండిన్య మహర్షి ప్రతిష్ఠ చేసినాక ఈ శివుని ఎవరు దర్శనం చేస్తే వాళ్ళకి కాశీ ఫలితం ఉందంట. ఎందుకంటే కాశీ ఉండేదే దూరం, ఇక్కడ లేదు. నేను ఇక్కడే ఉన్నాను అంటే నా గోపురం చూడండి అని అంటే శివుడు. దాన్ని ఇంకా వచ్చే భక్తాదులో గోపురం దర్శనం అవుతుంది చూడండి, తీసుకోండి ఫోటో
అవతల
పైన. ఆ గోపురం దర్శనం చేస్తే కాశీ ఫలితం అంట. కాశీ ఉండేది దూరము, కాశీ ఉండేది దూరము, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను దర్శనం చేయండి అని అంటే శివుడు. అంటే ఈ దేవస్థానం కట్టిండేది చోళ మహారాజులు. అంటే 1332 ఏండ్లు అయింది దేవస్థానం కట్టి.
ఈశ్వరుని దేవస్థానం.
ఈ శివుని దేవస్థానము. ఈ శివుని దేవస్థానం కట్టినాక కట్టింది శిల్పి డగ్నాచారి, అమరశిల్పి.
బేలూరు హళేబీడు.
ఆ డగ్నాచారిని ఇక్కడే చూపించుండారు కంబంలో నిల్చుకుని ఉండేవారు అమరశిల్పి డగ్నాచారి, పక్కల చోళ మహారాజా. అమరశిల్పి డగ్నాచారికి సింబల్ ఏముంది అంటే కుడి భాగంలో పని చేసే సుత్తి ఇక్కడే ఉంచుండు. ఆ కృష్ణదేవరాయలో చోళ మహారాజులో ఆడవాళ్ళు అయమ్మ దేవస్థానం అంతా కట్టి ప్రతిష్ఠ చేసినాక లాస్ట్లో భగవంతుని చూసాక వస్తా ఉన్నట్టు శివుణ్ణి. వచ్చేటప్పుడు ఎవరే అయిపోయి భక్తాదులు వస్తే ఎదురుపడితే అందరికీ చేయి మొక్కుని ప్రజలకి దేవస్థానం ఎదురులో యానికి మీద వస్తూ ఉన్నట్టు. చోళ మహారాజులో ఆయమ్మ లాస్ట్ ఫైనల్లో ప్రతిష్ఠ అయినాక దేవుని దర్శనానికి వస్తూ ఉన్నప్పుడు యానికి మీద వస్తూ ఉన్నట్టు. ఎవరే అయిపోయినా ప్రజలు వస్తా ఉన్నప్పుడు ప్రజలకంతా చేయి మొక్తా వచ్చేదంట ఎదురులో యానికి మీద. ఆడికి ఇక్కడ రెండో పూజ అయిపోయినాక పోయేటప్పుడు, రెండో పూజ పోయేటప్పుడు ఈ దేవస్థానం కట్టిండాము, విగ్రహం ప్రతిష్ఠ చేసినాము, ఇది మీ ప్రజలది దేవస్థానము, సూర్య చంద్రాదిలో ఉండే వరకు ఆ భగవంతుని దేవస్థానం కాపాడుతా రావాలా అని ప్రజలకు ఒప్పించి, అంటే పోయేటప్పుడు ఆ ప్రజలకంతా ఇట్లా టాటా చెప్పుకొని గుర్రం మీద పోతా ఉన్నట్టు. ఇదిగో తెలుసుకోండి, అర్థమైనా? ఆమెటికే పైన ఉండేది సుబ్రహ్మణ్య స్వామి. ఇక్కడ నమిలే వాహనం సుబ్రహ్మణ్య స్వామికి. ఇది శివుడు తాండవమూర్తి, తాండవ నటరాజ. నాట్యం అంటే ఇష్టం శివునికి, దానికి అక్కడ చూపించున్నారు. నేను చేసుకుంటా. ఆమెటికే ఇక్కడ శివుని దర్శనం చేసినాక శివుడు వచ్చి శివుడు చెప్తాడంట, నేను ఎప్పుడు సముద్రం ఆకారంలో ఉంటాను, సమృద్ధిగా ఉంటాను, విశాలంగా ఉంటాను, ప్రతి ఒక్క స్వరూపం నేను ఒక్కడే, అంటే లింగ ఆకారంలో ఉంటాను, అంటే నాకు ఒక్క స్వరూపము మూడు స్వరూపాలు, ఆ మూడు స్వరూపాలే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర భస్మము. ఆ స్వామి కోటి అవతారాలు, దశావతారాలు. దశావతారాల్లో గురుస్థానంలో కూర్చుంటాడు. గురుస్థానంలో ఆ గురు స్థానమే యాವುದು అంటే గురు దక్షిణామూర్తి. గురు దక్షిణామూర్తి అంటే ఏమి అర్థం అంటే కృతయుగము, త్రేతాయుగం, ద్వాపరయుగం మూడు యుగాలను ఆ స్వామి శివుడు గురుస్థానంలో కూర్చొని జాతకం రాస్తా ఉండంట. జాతకం రాస్తా ఉండేది ఎవరికంటే సప్త ఋషులు. వాటికి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం మూడు యుగాల సప్త ఋషులకి జాతకం రాస్తా ఉండే. దానికి జాతకం వాడికి భగవంతుని శక్తి ఇచ్చాడు. అంటే ఒక్క రాక్షసుడు వచ్చి ఎదురుపడి సప్తఋషులకి ఏమైనా తొందర చేసేకొస్తే నోటిని శాప పెడితే భస్మం కావాలంటే భస్మం కానే కావాలి. ఆ శక్తి గురుస్థానంలో ఋషులకి ఇచ్చింది. కాబట్టి ఆ సప్త ఋషుల్ని దిగువ చూపించినారు. అప్పక అయిపోక సైడ్లో కూర్చోండి. అప్పక అయిపోక ఈ పక్క ఉంది సప్తఋషులు.
ఈ పక్క ఉండేది నాగకాల భైరవ అని. అంటే నాగకాల భైరవ అంటే ఏమర్థం అంటే ఇది స్త్రీ కాళస్త్రీలో ఉంది. నాగ సర్ప దోషం ఉంటే, సర్ప దోషం ఉంటే అంటే కాళహస్తికే పోతారు, కాళహస్తికే పోతారు. కాళ్ళ దిగువ రాహుకేతు సర్ప స్వరూపంలో ఉండేది, దానికే కాల నాగ సర్ప, నాగకాల భైరవాన్ని కాల దిగువ అక్కడే సర్పం ఉంది చూడండి. ఆ మూడోది అది కాశీ కాలభైరవుడు. కాశీకి పోతే శివుని దర్శనానికి ఎవరిని ఇడ్చలేదు. ఆ కాశీ కాలభైరవుని చూస్తేనే ముందు ఇడుస్తారు పోయిండదు.
ఫస్ట్ దర్శనం
కాశీ కాలభైరవునికి నడుములో వచ్చి వాహనం వచ్చింది. వాహనము దిగువ చూడండి, సైడ్లో కుడి భాగంలో ముఖం తెలిసింది చూడండి, కుక్క వాహనం ముఖము
ఆ కింద సైడ్
తెలిసిన ఆమెటికే ఆ పక్కలో ఉండే ఎదురు బరువుడిదే కాశీ విశ్వనాథుడు చూడండి, అక్కడ ఉంది చిన్నది. ఆమెటికే లాస్ట్ ఇక్కడ ఆ పక్క
బైక్ దగ్గర పెట్టుకోండి.
అది ఏమంటే నగరేశ్వరుడు అని పేరు. అంటే నగరేశ్వర అంటే ఒక గ్రామము, ఒక పల్లి, అంటే టౌన్ కాసంటే శివుని పేరు పెట్టి ప్రతిష్ఠ చేసినప్పుడు పల్లి వచ్చి నగర అవుతుందంట, టౌన్. అదే నగరేశ్వర స్వామి. దానికి ఊరికి పెరుగుతుంది పెద్దగా, శివుని ఇంకా విశాలంగా పెరుగుతూ ఉంటుంది. ఆవిడికి బెంగళూరులో నగరపేట, చామరాజపేట గాంధీ బజార్ పక్కన అంటే నగరపేట అని ఉంది. అక్కడ నగరేశ్వర స్వామి ఉంది. చోళరాజులు కట్టిన సాధ్యం లేని దేవస్థానం ఉంది చూడండి. దానికి బెంగళూరు టౌన్ పెరుగుతూ ఉంది, ఎందుకోసంటే భగవంతు స్వరూపం. ఓకేనా? ఆమెటికే ఈ దేవస్థానము కౌండిన్య మహర్షి ప్రతిష్ఠ చేసినాక, వాళ్ళ తపశక్తి ఈ దేవస్థానం పైకి ఇట్లా లేచింది.
అప్పుడు చోళ రాజులు శిల్పి డగ్నాచారికి దేవస్థానం భిన్నం చేయప్ప కూర్చోంటుంది ఈయనంట. అప్పుడు శిల్పి డగ్నాచారి చేతిలో ఉలి ఉండింది. ఉలి ఎత్తి జోరుగా ఒక ఏటేసిందంట దేవస్థానం. వేసినప్పుడు దేవస్థానం భిన్నమైతుంది. పైనకి లేచిన దేవస్థానము టక్కని దిగువ కూర్చుందంట. దాన్ని అవతల చూపించిండారు, ఫోటో తీసుకోవచ్చు.
ఈ దేవస్థానం ఇక్కడ
అది చూసుకోండి, కౌండిన్య మహర్షి వాళ్ళే ప్రతిష్ఠ చేసింది.
చెప్పండి.
కౌండిన్య మహర్షి లోగా ఈ షాప్ని ప్రతిష్ఠ చేసినది.
ప్రతిష్టాపన.
అంటే సోమేశ్వర స్వామి పేరు, ఋషి భక్తులు. ఆ పక్క అక్కడ వచ్చి గ్రామ దేవత పట్టాలమ్మ అని.
గ్రామ దేవత.
పల్లి ఇది గుజుమాన్పల్లి, గుజుమాన్పల్లి.
తెలుసు, తెలుసు.
అక్కడి ఇంకా వేస్తాడు శిల్పి డగ్నాచారి. అక్కడి ఇంకా వేసినప్పుడు ఏట అక్కడ పడుతుంది.
తూర్పు పడింది.
తోటి పడినప్పుడు దేవస్థానం పైకి లేచి దిగు కూర్చుంది.